Hello all, welcome back to my channel Journey with Anjali. ఎప్పుడు సండే అనగానే చికెన్ మటన్ కాకుండా ఈసారి నేను చెప్పే ఈ మూడు ఐటమ్స్ని ఒకసారైనా ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. కాంబినేషన్ అయితే యమ్మీ ఉంటుందండి. అదే జీరా రైస్, టొమాటో పప్పు అండ్ ఎగ్ ఫ్రై కర్రీ. దీనికోసం ముందుగా మనం పప్పును అయితే తయారు చేసేసుకుందాము. ఈ టొమాటో పప్పు కోసం ముందుగా కడిగి పెట్టిన కందిపప్పుని తీసుకొని కొద్దిగా టొమాటో ముక్కల్ని వాటిలో వేసి పసుపు, ఉప్పు కొంచెం వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇది ఇలా ఉండగా జీరా రైస్ కోసం రైస్ని అయితే నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు జీరా రైస్ కోసం కుక్కర్ పెట్టి దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దానిలో ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, అలాగే ఒక 3 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా జీరా వేసి నానబెట్టుకున్న రైస్ని వేసుకొని దాంట్లోకి సరిపడా నీళ్ళను పోసి ఒక విజిల్ వచ్చే వరకు బాస్మతి రైస్ని ఉడికించుకోండి. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదా, దీనిలోకి మనం కొద్దిగా వెల్లుల్లిని అలాగే జీలకర్రని కొద్దిగా దంచి తీసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక స్పూన్ గీ వేసుకొని దానిలోకి తాలింపు దినుసుల్ని వేసుకోవాలండి. తాలింపు దినుసులు అల్లం వెల్లుల్లి కొద్దిగా చిదగొట్టి వేస్తున్నాను. దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసి ఇవి బాగా వేగిపోయిన తర్వాత దీనిలోకి ముందుగా ఉడికిన టమాటో పప్పుని యాడ్ చేసేసుకొని కొద్దిగా నీరు పోసి మీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడమే. ఎగ్ కర్రీ కోసం ఎగ్స్ని ఉడకబెట్టి పెట్టుకొని దాన్ని వీడియోలో చూపించినట్టు సగానికి కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా గీని కానీ ఆయిల్ని కానీ వేసుకొని కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసి ఈ మనం కట్ చేసుకున్న ఎగ్స్ని అన్నింటినీ కూడాను ఒకవైపు పెట్టుకొని కొద్దిగా వాటిని ఫ్రై చేయండి. ఒకవైపు అయిపోయినాక రెండో వైపు కూడా అలానే ఫ్రై చేసుకోండి. అయిన ఎగ్స్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లోకి పోపు దినుసుల్ని వేసుకొని తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా టొమాటో ముక్కలు అన్నింటినీ వేసుకొని కొద్దిగా అటు ఇటు మగ్గించుకోండి. టమాటాలు టమాటాలను బాగా మగ్గించేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసేసి టొమాటో ముక్కలు ఏంటంటే మరీ వాటర్ లాగా కాకుండా, మనం వాటర్ లాగా చేయట్లేదు, ఫ్రై లాగా చేస్తున్నాం కనుక వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉంచండి. కొద్దిగా ఇంకినాక ఇప్పుడు పక్కకు తీసుకున్న గుడ్లని దాంట్లోనే పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు అటు ఇటు చేసామంటే ఎగ్ కర్రీ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఈ విధంగా 3 రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇలా కనుక మీరు చేశారు అని అంటే చికెన్ మటన్ కంటే కూడాను అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.